ఆడబిడ్డలను కోటీశ్వరులుగా మార్చేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్ జిల్లాలో ప్రజాపాలన విజయోత్సవాల సభలో ప్రసంగించారు. విమానాశ్రయం ఏర్పాటుతో వరంగల్ రూపురేఖలు మారిపోతాయన్నారు. ఉత్తర తెలంగాణకు తలమానికంగా వరంగల్ అభివృద్ధి చెందుతుందన్నారు. ఇందిరమ్మ రాజ్యం రావాలని ప్రజంతా కోరుకుని దీవించారన్నారు. గత ప్రభుత్వంలో కొన్నేళ్ల పాటు మహిళా మంత్రి కూడా లేరని విమర్శించారు. కుట్రలతో అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారని, దుర్బుద్ధితో అడ్డుకుంటే ఊరుకునేది లేదన్నారు. కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసేందుకు గత ప్రభుత్వానికి పదేళ్ల పాటు మనసొప్పలేదన్నారు. ఎంతో పట్టుదలతో కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ వర్తించని వారి సమస్యలు పరిష్కరించి అందరికీ రుణమాఫీ పూర్తి చేస్తామన్నారు.
ఈరోజు ఇందిరమ్మ జయంతి సందర్భంగా ఈ వేదిక మొత్తం వేదిక మీదనే కాదు, వేదిక ముందు కూడా వేలాది మంది ఆడబిడ్డలే ఇది ఆడబిడ్డల రాజ్యం అని ధైర్యంగా చెప్పుకునే అవకాశం ఈ ప్రభుత్వం మాది, మా అధికారం నడుస్తుంది అని ఆడబిడ్డలు గుండె ధైర్యంతో మాట్లాడే అవకాశం ఇవాళ ఇక్కడికి వచ్చింది. నిన్న మొన్న టీవీలలో చూస్తున్నా మా నాయని రాజేందర్ రెడ్డితో ఒక ఆయన వాదిస్తున్నాడు, మేం చేసిందేదో మీరు వచ్చి టెంకాయ కొడుతురని. నేను ఆ పెద్ద మనిషికి చెప్పదలుచుకున్నా, కాళోజీ కళాక్షేత్రం కట్టడానికి పది సంవత్సరాలైనా పూర్తి చేయడానికి మీకు చేతులు రాలేదు అని అంటే ఈరోజు మీ బుద్ధేందో మీ ఉద్దేశమేందో ఇవాళ స్పష్టంగా అర్థమైంది. భట్టి విక్రమార్క గారితో నలభై ఐదు కోట్ల రూపాయలు ఒక్కటే విడతలో విడుదల చేయించి ఈరోజు కాళోజీ కళాక్షేత్రాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కాళోజీ గడ్డ మీద నుంచి, ఈ ఓరుగల్లు పోరాటం నుంచి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. మీరు చేయాలన్న ఆలోచన చేయలే, కనీసం చేసిన వాళ్లను అభినందించడానికి మీ అధినేతలకు ఒకవేళ అభ్యంతరం ఉంటే మీరు నోరు మూసుకొనైనా ఉండండి తప్ప చేసే వాళ్ళ కాళ్ళల్లో కట్టబెట్టాలన్న ఆలోచన చెయ్యకండి. వచ్చేసారి డిపాజిట్లు కూడా దక్కవు అని చెప్పి నేను వాళ్ళకి చెప్పదలుచుకున్నాను.